విభూతి యొక్క మహిమ చాలా గొప్పది. విభూతి ధారణా శక్తి అన్ని రోగాలకు ఔషధం, అన్ని సంపదలకు కారణం, భక్తికి ముక్తికి చిహ్నమైనది ఈ విభూతి. శ్లోకం: భూతిర్భూతికరీ పవిత్రజననీ పాపౌఘ విధ్వంసిని సర్వోపద్రవనాశిని శుభకరీ సర్వార్థ సంపత్కరీ భూతప్రేత పిశాచ రాక్షస గణారిష్టాధి సంహారిణి తేజోరాజ్య విశేషమోక్షణకరి భూతిం సదా ధార్యతా సదా ధార్యత. విభూతి ఐశ్వర్యమును ప్రసాదిస్తుంది. అనగా ఇహపరాలకు రెండింటికి కూడా కావలసిన ఐశ్వర్యమును ప్రసాదిస్తుంది. పవిత్రతను కలిగిస్తుంది. అనగా ఏదో ఒక కారణాల వల్ల స్నానం చేయకపోయినా విభూతి ధరిస్తే చాలు పవిత్రుడు కాగలడని అర్థం. మరియు పాపౌగ విధ్వంసిని అంటున్నాడు. గట్టిగా పాతుకుపోయిన వేర్లు లాంటి పాపాలను కూడా పూర్తిగా ధ్వంసం చేసి పెకలిస్తుంది. సర్వ ఉపద్రవములను తొలగిస్తుంది. సమస్త శుభాలను ఇవ్వగలిగినటువంటిది. భూత ప్రేత పిశాచ రాక్షస గణాల నుండి కూడా రక్షిస్తుంది. విశేషమైన తేజస్సును కలిగిస్తుంది. చివరకు మోక్షాన్ని కూడా అనుగ్రహిస్తుంది. సదా ధార్యతాం, ఈ విభూతిని ఎల్లప్పుడూ ఎవరి ధరిస్తారో వారిని అని అర్థం. కాబట్టి అటువంటి మహిమాన్వితమైన విభూతిని ఎల్లప్పుడూ ప్రతివారు కూడా ఆడామగ అన్న తేడా లేకుండా ధరించవలయును.